హాయ్, హలో, నమస్తే. Welcome back to V L Collections, one gram gold jewellery. ఈరోజైతే ట్రెండింగ్ కలెక్షన్స్ని అండ్ మోస్ట్ అవైటెడ్ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకువచ్చాను. ఈరోజు ప్రతి ఒక్క ఐటెం కూడా ఆసమ్గా ఉన్నవండి. కొన్ని ఐటమ్స్ ఏమో కస్టమర్స్ మేరకు రీస్టాక్ అయినవి, కొన్ని ఐటమ్స్ ఆఫర్లో ఉన్నవండి. ఈ లక్కీ ఛాన్స్ని ఎవరూ మిస్ చేసుకోకుండా మీకు నచ్చి మీరు మెచ్చే ఐటెంని బుక్ చేసేసుకోండి. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. స్కిప్ చేస్తే మంచి కలెక్షన్ మిస్ అవుతారు కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన ఐటెంని బుక్ చేసేసుకోండి. మన దగ్గర ప్రతి ఒక్క ఐటెం కూడా హోల్సేల్ ప్రైస్కే లభిస్తుందండి. ఇవి చూడండి, బ్యూటిఫుల్ మాటీలు సిక్స్ ఫార్టీ నైన్కే అవైలబుల్గా ఉన్నవి. ఇవి ఇయర్ రింగ్స్ ప్లస్ మాటీలు అండి, డైమండ్ రిప్లికా ఇయర్ రింగ్స్. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది పికాక్ పెండెంట్ అండి, సెవెన్ ఫార్టీ నైన్కే వస్తుంది. ఇది సింపుల్ చైన్ అండి, ఎయిట్ ఫార్టీ నైన్కే వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ సెట్. ఇది ఆఫర్లో ఉందండి. మీరు ప్రీవియస్ వీడియోలో చూడండి కాస్ట్, ఇప్పుడు కాస్ట్ చూడండి, టాలీ చేసి నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది మాత్రం స్పెషల్ ఆఫర్లో ఉందండి, దీన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా ఆఫర్లో ఉందండి, diamond set with ear rings. ఇది చూడండి, beautiful item, long beads chain, పులిగోరు pendant వచ్చిందండి, లక్ష్మీదేవి అమ్మవారి రూపు వచ్చిందండి. ఇది రామ్ పరివార్ కంటే నెక్లెస్ సెట్ అండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మోస్ట్ బ్యూటిఫుల్ కుందన్ సెట్ అండి. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మోస్ట్ అవైటెడ్ ఇయర్ రింగ్స్ అండి. చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారండి ఇయర్ రింగ్స్ని. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో ఏ ఇయర్ రింగ్స్ నచ్చితే ఆ ఇయర్ రింగ్స్ని బుక్ చేసేసుకోండి. మీకు వేరే కలర్ కావాలి అనన్నా మేము కస్టమైజ్ చేసిస్తామండి. మీరు కలర్ మెన్షన్ చేయండి, ఆ కలర్ని మేము మీకు కస్టమైజ్ చేసిస్తామండి. ఆ ఇయర్ రింగ్స్ని నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి డైమండ్ ఇయర్ రింగ్స్ అండి. వీటిలో కూడా టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి థౌజండ్ ఫార్టీ నైన్కే అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగే అండి. మన దగ్గర ప్రతి ఒక్క ఐటెం కూడా ఫ్రీ షిప్పింగే అండి. ఇవి చూడండి, simple and beautiful gold replica set అండి. టూ లేయర్స్ ఉన్నవండి చైన్ వచ్చేసి. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి కూడా చూడటానికి చాలా చాలా బాగున్నాయండి, సింపుల్గా ఉన్నాయండి. డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ మంచిగా సెట్ అవుతాయండి. వీటిని కూడా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. వీటిలో కలర్స్ కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాలి అంటే మేము కస్టమైజ్ చేసిస్తామండి.
ఈరోజు ఈ ఐటమే కాదండి, ప్రతి ఒక్క ఐటెం కూడా సూపర్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి, అంత బాగున్నాయండి ప్రతి ఒక్క ఐటెం కూడా. ఇది చూడండి, మోస్ట్ బ్యూటిఫుల్ చౌకర్ సెట్ అండి విత్ ఇయర్ రింగ్స్. చాలా చాలా బాగుందండి ఈ ఐటెం కూడా. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి beautiful necklace set with ear rings, two లేయర్స్లో ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ట్రెడిషనల్ ఐటమ్ అండి. జ్యువెలరీ అచ్చం గోల్డ్ లాగే ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి వడ్డానం అండి. చూడండి, వీడియోలో క్లియర్గా చూపిస్తున్నామండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి American diamond necklace set with ear rings అండి. ఇది గ్రీన్ కెంపు necklace set with ear rings eight forty నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి simple and beautiful choker set. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు వీడియోలో మేము క్లియర్గా చూపిస్తున్నామండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఐటమ్ని బుక్ చేసేసుకోండి. ఇది చూడండి, ట్రెండింగ్ జ్యువెలరీ అండి. జడబిల్లా విత్ చైన్ అండి. నైన్ ఫార్టీ నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మోస్ట్ బ్యూటిఫుల్ ఐటము, కెంపు స్టోన్ నెక్లెస్ సెట్ అండి. లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది. చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ అంతా కూడా ఎంత బాగుందో. మీకు నచ్చుతున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చిన ఐటెంని ఎలా బుక్ చేసుకోవాలి అంటే, మీరు వీడియో చూస్తున్నప్పుడు ఏదైనా ఐటెం నచ్చితే అమౌంట్తో సహా స్క్రీన్ షాట్ తీసి వీడియోలో కనిపిస్తున్న number double seven eight zero five eight three seven three eight అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము అవైలబిలిటీ చూసి చెక్ చేసి చెప్తాము. అప్పుడు మీరు ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీ ఆర్డర్ని బుక్ చేసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, no C O D, only online payment ద్వారానే మీ ఆర్డర్ బుక్ చేసుకోవాలి అండి. మీరు అమౌంట్ సెండ్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేయాల్సి ఉంటుందండి. మేము మీకు అడ్రస్ ఫార్మాట్ పంపిస్తాము. దాని ప్రకారం మీరు అడ్రస్ని ఫిలప్ చేసి మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది. మీ ఆర్డర్ బుక్ అయిన ఫోర్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుందండి. మీకు ఐటమ్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాల్సి ఉంటుందండి. త్రీ సిక్స్టీ డిగ్రీ యాంగిల్స్లో మీరు అన్బాక్సింగ్ వీడియో తీసి మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది. మీకు ఐటమ్ డ్యామేజ్ వస్తే రిటర్న్ ఆప్షన్ ఉంటుందండి. కాబట్టి అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాల్సి ఉంటుంది. మీకు ఐటమ్ డ్యామేజ్ వస్తే డిస్పాచ్ అయిన వన్ ఆర్ టూ డేస్లో మాకు రిటర్న్ చేయాల్సి ఉంటుంది. ప్లీజ్ నోట్ this point అన్నట్టు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. నేను ఎందుకు ఇంతలా విషయాన్ని చెప్తున్నానంటే, మీరు ఏదైనా పనిలో ఉండి మీరు ఐటెం ఓపెన్ చేయకుండా ఉండి తర్వాత ఓపెన్ చేద్దాంలే అనుకుంటే మీకు నష్టం జరుగుతుందండి. మీకు అలా జరగటం నాకు ఇష్టం లేదు. అందుకే మీకు ఐటెం రీచ్ అయిన వెంటనే అన్బాక్సింగ్ వీడియో తీయండి. పార్సిల్ ఓపెన్ చేయకముందు నుంచే వీడియో తీయండి.
ఒకవేళ మీకు ఐటెం డ్యామేజ్ వస్తే ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందండి. రిటర్న్ చేయడానికి మీకు చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాల్సి ఉంటుంది. ఒక కస్టమర్కి ఐటెం డ్యామేజ్ వెళ్ళింది. తను ఓపెనింగ్ వీడియో తీయడం వల్ల తనకు హెల్ప్ అయిందండి. ఐటెంని రిటర్న్ చేసింది. సో సారీ అండి, ఇలా ఎప్పుడూ జరగలేదు, ఇదే ఫస్ట్ టైము. ట్రాన్స్పోర్టింగ్ వల్ల అలా జరుగుతుంది, కొన్ని రేర్ సిచ్యువేషన్లో జరుగుతుంది, ప్రతిసారి ఇలా జరగదండి. అందుకే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలి. నేను మీకు ఈ విషయం గురించి చెప్పడానికి గల కారణం మీకు నా మీద ఉన్న నమ్మకమే అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీరు ఐటెం బుక్ చేసుకున్న దగ్గర నుంచి మీకు ఐటెం రీచ్ అయ్యేంత వరకు కూడా పూర్తి బాధ్యత నాదే అండి. మీరు ఐటెం బుక్ చేసుకున్నప్పటికంటే కూడా మీకు ఐటెం రీచ్ అయిన తర్వాత మీరు ఐటెం బాగుంది అని చెప్పినప్పుడు మాత్రమే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనేబుల్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరు వీడియో చూసి మీకు నచ్చిన ఐటెంని బుక్ చేసేసుకోవచ్చు. ఆఫర్లో ఉన్నా కూడా మీకు ముందుగానే తెలుస్తుందండి. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోలో కనిపిస్తున్న నంబర్కి మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇది చూడండి, simple and beautiful choker set with earrings five sixty నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది gold replica set six forty నైన్కి అవైలబుల్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి సీజెడ్ ఐటమ్ ఎయిట్ ఫార్టీ నైన్కే అవైలబుల్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి multi colour black beads six double నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి simple pearl chain five forty నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది beautiful item gold replica long హారము థౌజండ్ నైంటీకి అవైలబుల్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి చంద్రహారము ఫైవ్ స్టెప్స్లో ఉందండి, సెవెన్ సిక్స్టీ నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది ఇది కూడా చంద్రహారము ఫోర్ స్టెప్స్లో ఉంది, సెవెన్ సిక్స్టీ నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, most beautiful and most awaited chain, South Indian style అట్టిగా necklace set with ear rings. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ వచ్చేసి purple, maroon blue, dark green, white, baby pink and red కలర్స్లో అవైలబుల్గా ఉన్నవి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది చూడండి, simple and beautiful set, trending set, jadau kundan invisible chain seven forty నైన్కే అవైలబుల్గా ఉంది. వీటిలో త్రీ సెట్స్ ఉన్నాయండి. ఏ సెట్ నచ్చితే ఆ సెట్ని బుక్ చేసేసుకోండి.
ఇది వచ్చేసి ట్రెడిషనల్ ఐటమ్ అండి. లాంగ్ బీడెడ్ హారము విత్ లార్డ్ కృష్ణ పెండెంట్ వచ్చింది. వీటిలో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. పెండెంట్ చూడండి, ఆసమ్గా ఉంది. ఈ ఐటమ్ కూడా చాలా చాలా బాగుందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది చూడండి, one of the most beautiful item, bridal set. Long వచ్చేసి టూ ఎయిట్ ఫోర్ నైన్కి అవైలబుల్గా ఉంది. షార్ట్ ఏమో టూ త్రీ ఫోర్ నైన్కి అవైలబుల్గా ఉంది. ఇది అచ్చం గోల్డ్ లాగే ఉందండి. గోల్డ్తో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందండి ఈ బ్రైడల్ సెట్. చాలా చాలా బాగుంది. ఈ ఒక్క ఐటమే కాదండి, ఈరోజు ప్రతి ఒక్క ఐటెం కూడా ఆసమ్గా ఉందండి. మీకు నచ్చినాయి కదా ఫ్రెండ్స్? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.